మహిళల స్వావలంబన చంద్రబాబుతోనే సాధ్యం: గల్లా మాధవి. మహిళా సాధికారత తెలుగుదేశం పార్టీ సాధ్యమని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు. ఆదివారం గుంటూరులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గములో టీడీపీ అభ్యర్థిగా గల్లా మాధవి 51,000 పై మెజారిటీతో గెలిచిన సందర్భముగా మహిళలు విజయోత్సవ వేడుకల సభ నిర్వహించారు. ఈ వేడుకల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భముగా గల్లా మాధవి మాట్లాడుతూ, విజయోత్సవ వేడుకల్లో పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు పేరు ఎత్తగానే ఆయన చేసిన అభివృద్ధి IT government సంస్కరణలో కాదు, సమాజంలో మహిళలు ఎదగడానికి చేసిన కృషి గుర్తొస్తుంది. రాజకీయాల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించి మద్యపానం నిషేధం అమలు చేశారు. ఎన్టీఆర్ హయాంలో ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. మహిళల ఆర్థిక స్వావలంబనతో పాటు మహిళా కమిషన్ తీసుకొచ్చారు. భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో మహాశక్తి కార్యక్రమాన్ని తీసుకురావడం చారిత్రక నిర్ణయం. మహిళలు ఎదగడానికి చంద్రబాబు ఎన్నో పథకాల శ్రీకారం చుట్టారన్నారు.